వాడు వచ్చి దాన్ని చూసుడుకు టీవోడు బ్రేక్ ఇచ్చింది లక్ష్మక్క. అయ్యో దానికి దొరికినో దొరకకపోయాను, వాడు దాన్ని చూసినా చూడకపోయాను అని వాళ్ళకి కుటుంబం లోపల ఉన్నటువంటి ఫ్యామిలీ అందరినీ మర్చిపోతారు. ఆ టీవీ సీరియల్లనే నిమగ్నమైపోతారు. వాళ్ళ టీవీలు పాడు కానీ ఇప్పటికే భక్తి మార్గం ఎప్పటిది నా తల్లులారా. ఆరే బ్రహ్మణమాలు మధురమరలు మరడిగడ్డ మరమన్నలి జపవాడ ఇడమల్లో దెబ్బిదార అమ్మవారు పార్వతి పదివేలమే. స్వామి అదే దండామా దండామా నా గురువు మెద్దేరో రౌలుకు దండామా ఓరి దండము నారాయణ దాపరవందేవా నా బలాల కాలాల ఆలకించ దాతాలాల మేము చెప్పోయే కథలోన ఎన్ని తప్పులున్నా కానీ మీరు మన్నించి బ్రోవారయ్యో. మేము ఎన్నడూ లేదే రాజా, ఎట్టి వల్ల ఉన్నాం రాజా, మేము కాలుగడ్డ కట్టాలేదే, మేము చంద్రమందే రాలేదే, మాకు తల్లిదండ్రులు ఉన్నారయ్యో, మాకు అన్నదమ్ములు ఉన్నారయ్యో, మాకు అక్క చెల్లెలు ఉన్నారయ్యో. ఏ రాఘవో రామా అయ్య రామ రామ సీతారామ రామ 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 మరి రాఘవ మళ్ళీ రామ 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 రామ. అరే ఎవరైనా పట్టావా వాళ్ళు ఏలుతున్నారు ఆరు వాళ్ళు ఏళ్ళరా బ్రహ్మదేవుడు ఏలరా సత్యలక్కలకవా విష్ణుదేవుడు ఏలరా వైకుంఠ నివాసరా వాళ్ళు మావురా ఎల్లు ఎల్లు ఏళ్ళున్నాయి మగదారపట్టమా నా బిరయాని ఏలరా యువరాజు వద్దరా నా అక్కవాణి ఏలరా అయ్యరాజు పట్టమా ఓ నడయండి ఏలరా గజరామ పెళ్ళిరా రంగూరు ఏలరా తల్లివాడరా రామ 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 రాజురమ్మ రాడవేలే నారాయణ ఓ ఎండుకంట పోడికొండ ఓ నాయనా ఎరవల దగ్గరుడా ఓ నాయనా నీకు 10,000 వందనాలే ఓ నాయనా నా ఎరక తల్లి ఓ దేవత అమ్మ ఎరవల మధ్య వద్దు ఓ దేవత నీకు 10,000 వందనాలే ఓ దేవత నా సింగరాయ పల్లెనా ఓ రేణుకో నీకు 10,000 వందనాలే ఓ రేణుకా నా ఊరిలో దేవతరా ఓ నాయనా నీకు 10,000 వందనాలే ఓ నాయనా నా ఓళ్ళ పెద్దలారా ఓ నాయనా నీకు 10,000 వందనాలే ఓ నాయనా నా రామరెడ్డి ఎల్లవ్వ ఎల్లవ్వ నీకు 10,000 వందనాలే ఎల్లమ్మ.
10,000 వందనాలే ఎల్లమ్మ.
నా గరుగుల ఎల్లమ్మ ఎల్లమ్మ
కరుగుల ఎల్లమ్మ ఎల్లమ్మ.
నీకు 10,000 వందనాలే ఎల్లమ్మ.
10,000 వందనాలే ఎల్లమ్మ.
నా గరుగుల పెద్దమ్మ పెద్దమ్మ
కరుగుల పెద్దమ్మ పెద్దమ్మ.
నీకు 10,000 వందనాలే పెద్దమ్మ.
10,000 వందనాలే పెద్దమ్మ.
నా ఇస్రాయల్ వాళ్ళ ఓరేరుగా నీకు 10,000 వందనాలే ఓరేరుగా.
ఇజ్రాయల్ వాళ్ళ ఓరేనుగా. 10,000 వందనాలే ఓరేనుగా.
నా వికరులు ఎల్లమ్మ ఎల్లమ్మ
ఇక్కడ ఎల్లమ్మ ఎల్లమ్మ.
నీకు 10,000 వందనాలే ఎల్లమ్మ.
10,000 వందనాలే ఎల్లమ్మ.
నా వికరులు పెద్దమ్మ పెద్దమ్మ
ఇక్కడ పెద్దమ్మ పెద్దమ్మ.
నీకు 10,000 వందనాలే పెద్దమ్మ.
10,000 వందనాలే పెద్దమ్మ.
నా వికరులు ఊరిలోనా వనారా నా సిద్ధి నీకు దండాలా.
ఇక్కడ ఊరిలోనా ఓనాయన. శ్రీరామయ్య నీకు దండనామా.
నా సికమరు నర్సయ్య నర్సయ్య
సుఖమము నరసయ్య నరసయ్య.
నీకు 10,000 వందనాలే నర్సయ్య.
10,000 వందనాలే నరసయ్య.
నా దళిత ధర్మపురి వనారా మా ధర్మపురి ఎలవాడా వనారా స్వామి నరసింహదండయ్యా వనారా.
ధన్యవాదాలు పోలే ఓనాయన. ధర్మపురి ఏలవాడ ఓనాయన. నరసింహదండమయ్య ఓనాయన.
నా కొండగా అంజన్న అంజన్న
కొండగారు అంజన్న అంజన్న.
నీకు 10,000 వందనాలే అంజన్న.
10,000 వందనాలే అంజన్న.
నా ఏడుకొండల ఎంకన్నా ఎంకన్నా
ఏడుగురు వెంకన్న వెంకన్న.
నీకు 10,000 వందనాలే ఎంకన్నా.
10,000 వందనాలే వెంకన్న.
నా ఈ ఊరి మల్లన్న మల్లన్న
ఈ ఊరి మల్లన్న మల్లన్న.
నీకు 10,000 వందనాలే మల్లన్న.
10,000 వందనాలే మల్లన్న.
నా ఈ ఊరి పెద్దమ్మ పెద్దమ్మ
ఈ ఊరి పెద్దమ్మ పెద్దమ్మ.
నీకు 10,000 వందనాలే పెద్దమ్మ.
10,000 వందనాలే పెద్దమ్మ.
నా సూర్య తల్లారా వనారా నీకు 10,000 వందనాలే వనారా.
చూసే తల్లారా ఓనాయన. 10,000 వందనాలే ఓనాయన.
ఏ ఆగో ఎదవడ పట్టమనగా వాలేలుతున్నారు. శివుడే లేదు శివరంద్ర కోట. ఆగో శివుడే లేదు శివరంద్ర కోట, శివుని పైన పర్వతం మయలేదు పంచలింగులే. పెద్దమ్మ కథ లాస్ట్ భాగము. రామ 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 రాజులమ్మ రారావేలి రామ రామ ఓరి ఎండుకొండ బొడి కొండ రామ రామ అయ్యో ఎలాడ శంకరుడు రామ రామ ఎండికొండ పమిడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు గడగడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పురుష బాంధవుడు ఆరే దండివాడు రా శంకరుడు రామ రామ ఓరి శంకరుడు కాపాడి రామ రామ ఆడిల్లరా పర్వతమ్మ రామ రామ జగజ్జనుడు లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవే. ఆ పర్వతము రామ రామ.
రామ.
పార్వతి పరమేశ్వరుని వరాల ఉట్లళ్ళు 1,00,000 ముదిరాజులు ఉన్నారు. అటువంటి ఒక్క 1,00,000 ముదిరాజులు అంటే 360 కులాల కంటే ముత్తరాజు కులం పెద్దది. వాళ్ళ కులం పెరిగి పెద్దదయింది. ఓ తల్లులారా, ఆగో దంపన్నకు వలనాడు తెలుగులో తెలుగు దంపన్న చేను కాడికి పంచపాండవులకు గుమ్మిని ఎప్పుడు ఇచ్చిందో అందులో వరాలు ముత్యాలన్నీ అమ్ముకున్నాడు, కొన్ని ఇల్లు కట్టుకున్నాడు. అదే మరి రోజు అటువంటి ఒక నింగాల చెల్ల దాపడైతుందా అని ఒక్కరోజు అందులోపల మరి మూత తీసి చూస్తానా అని అటుకు మీదకి ఎక్కి ఎప్పుడు చూసిండో అందులో మఠమాయమైపోయినాయి. మళ్ళీ కిందికి దిగి నింగాల చెల్ల తప్పితే ఒక వరాలు ముత్యాలు పరాలతలేవు తల్లులారా. మళ్ళా మీదెక్కి చూసిండు, కింద పట్టుకున్నాడు కానీ కాబట్టి ఆ పంచపాండవులు చెప్పిన మాట మర్చిపోయిండు. ధర్మరాజు చెప్పిన మాట మర్చిపోయి పట్టింది కాబట్టి ఇక అందులోపల మఠమాయమైపోయినాయి. 1,00,000 తెలుగుల ఇళ్ళల్లా తినడానికి తిండి లేదు, ఉండబోతే అటువంటి ఒక గృహం లేదు, కట్టబోతే బట్టలేదు, అన్నమో రామచంద్ర పట్టు బంగారం అవుతున్నది. 1,00,000 తెలుగు వాళ్ళు నా మోకాలు కొంగు పెట్టి ఓ దేవుడా,
మోకాల కొంగు పెట్టి ఓ దేవుడా,
మోకాలు కొంగు పెట్టి ఓ దేవుడా,
మోకాల కొంగు పెట్టి ఓ దేవుడా,
1,00,000 తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు
కోటి వేల తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు
నా తినబోతే తిండి లేదు అవ్వలారా,
తినబోత తిండి లేదు ఎవరాలా,
నా కట్టబోతే బట్టలేదు అవ్వలారా,
కట్టబోతే పట్టలేదు ఎవరాలా,
లేని బాధలు వచ్చేవా దేవుడా.
లేని బాధాలు వచ్చే ఓ దేవుడా.
లోకాల శంకరుడు మరి ఆనందంతో ఉండే కులం లోపల మరి పంచపాండవులు ఇచ్చింది వరాల ముత్యాలు. ఆ మాట మరిచిపోయి ఎప్పుడు చూసిండో అలా ఇళ్ళల్లా తోడు చుట్టుకున్నదే. తినబోతే తిండలేదు అవ్వలాలో,
నా తినబోతే తిండి లేదు ఎవరాలా,
ఏమీ లేకుంటే అవ్వలారా, నా చిన్న పిల్లగాళ్ళు కాదు ఓ దేవుడు,
ఏమీ లేకుండా ఎవరాలా, చిన్న పిల్లగాళ్ళు కాదు ఓ దేవుడా,
వాళ్ళు ఆకలంట ఉండరమ్మా అవ్వలారా, నా దూబలంట ఉండరమ్మా అవ్వలాలో,
ఆకలంటే ఉన్నారమ్మా ఎవరాలా, దూరంగా ఉన్నారమ్మా ఎవరాలా,
నా భార్య భర్తలైనా నారాయణ,
భార్య భర్తలైనా నారాయణ,
నా పిల్లగల్ల చూసుకుంటావో దేవుడు,
పిల్లగాళ్ళ చూసుకుంటా ఓ దేవుడా,
నా కలకల కన్నీరు పెట్టావో దేవుడు,
కలకలగా నీరు పెట్టే ఓ దేవుడా,
నా వల్ల వల్ల తెలుగు వాళ్ళు ఓ దేవుడు,
వల్ల వల్ల తెలుగు వాళ్ళు ఓ దేవుడా,
నా వల్ల పొత్తరమ్మా నారాయణ.
వల్ల భక్తులమ్మ నారాయణ.
1,00,000 తెలుగుళ్ళకు తోడు చుట్టుకున్నది ఏమి లేకుండా అయిపోయింది. మరి అటువంటి ఒక్క కులమందరు కలిసి ఈ పిల్లగాళ్ళని చూస్తే అవ్వా ఆకలి దూప అంటున్నారు. అరే తల్లి ఉండమై.